Welcome to ADDANKI NEWS. అనధికార ఇసుక రీచ్ను పరిశీలించిన జిల్లా కలెక్టర్, ఎస్పీ. బాపట్ల జిల్లా కొరిసపాడు మండలం అనమనమూరు గ్రామంలో గుండ్లకమ్మ జలాశయంలో అనధికార ఇసుక తవ్వకాలను పరిశీలించిన జిల్లా కలెక్టర్ రంజిత్ భాష, ఎస్పీ వకుల్ జిందాల్ గతంలో అక్రమంగా తవ్వి డంపింగ్ చేసి ఉన్న ఇసుకను పరిశీలించారు. ఈ రోజు నుండి ఇసుక అక్రమ తవ్వకాలు జరిపితే కఠిన చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. ఇసుక రిచ్ ఏరియాల్లో నైట్ బందోబస్తు ఏర్పాటు చేయాలని పోలీసులకు సూచనలు ఇచ్చారు. ఇసుక అక్రమ మైనింగ్ పాల్పడితే కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. అవసరమైతే వెబ్ క్యామ్స్ ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆయా శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
ఈ రెడ్ లైన్ నుంచి ఇది ఈ కొద్దిగా చేయకూడదని చెప్పారు సార్. ఇది ఎందుకంటే పంప్ హౌస్ ఉంది.
యాక్టివిటీ ఎక్కడ జరిగింది?
యాక్టివిటీ ఇక్కడ జరిగింది సార్.
ఇక్కడ మనం ఉన్న చోట?
ఇక్కడ ఉన్నాం సార్.
ఇంకా ముందా?
ఇక్కడ ఉన్నాం సార్.
ఇంకా మిగతా చోట్ల ఎక్కడ జరగలేదు?
జరగలేదు సార్.
ఎక్కడ మిగతా చోట్ల ఇది?
పైకి.